లోకానికి బానిసై ఉన్నావా? త్రాగుడికి బానిసై ఉన్నావా? అవేవి కూడా నిన్ను నీ నుంచి, లోకంలో ఉన్నటువంటి పరిస్థితుల నుంచి అవి నిన్ను వేరుబాటు చేయలేవు. ఈ రాత్రి నా దేవుని వైపు నువ్వు తిరగలిగితే ఆయన నీకు విడుదల కలుగు చేస్తాడు. నీ పరిస్థితిని మార్చి వేస్తాడు ఆయన. నీ స్థితిగతులను మారుస్తాడు ఆయన. ఆయనే నమ్మదగినటువంటి దేవుడై ఉన్నాడు. ఈ రాత్రి ప్రభువుకు అప్పగించుకొని ప్రార్థన చేసుకో.
కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో.
ఓ హల్లెలూయా, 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 హల్లెలూయా.
నేను నీకు దూరం అయిపోయి నీకు వ్యతిరేకంగా లేచి కుటుంబాన్ని నా చేతులారా నేను కోల్దోచుకున్నాను తండ్రి.
తండ్రి Yes. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నేను నాశనానికి దగ్గరయ్యానయ్యా. నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. నీ వైపు తిరగలేకపోతున్నాను నాయన. నాలో నాకు తెలియకుండానే ఒక శక్తి నాలో నాయన నన్ను ప్రేరేపిస్తుంది నాయన. నన్ను, నా కుటుంబాన్ని నాయన నాశనం చేయాలనేటువంటి ఆలోచన, చనిపోవాలనే ఆలోచన, నా కుటుంబాన్ని చీకటిలోకి నెట్టివేయాలనే ఆలోచన నాలో నాకు తెలియకుండానే జరుగుతుంది నాయన.
యేసయ్యా, అవును తండ్రి, జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
నన్ను జ్ఞాపకం చేసుకోండి, నన్ను జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ వైపు తిరగగలిగినటువంటి మనసు కలుగు చేయండి నాయన.
జోష్నా
నీ వైపు తిరగగలిగిన మనసు కలుగు చేయండి నాయన.
కలుగు చేయండి, కలుగు చేయండి ప్రభు.
నీవే నిజమైన దేవుడని నీ వైపు తిరగగలిగినటువంటి నాయన అద్భుతమైన శక్తి నాకు కలుగు చేయండి నాయన అని ప్రార్థన చేసుకుందాం, అని ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అందరూ పైకి లేచి ఒకసారి అందరూ పైకి లేచి, పైకి లేచి దేవుడు మనతో మాట్లాడాడు.
హల్లెలూయా.
దేవుడు మన విడుదల కోరుకున్నాడు కనుకనే తన సేవకు నిలబెట్టుకొని మనకి ఏది క్షేమం అది తెలియచేశాడు, ఏది నష్టమో తెలియచేశాడు, ఏది ఆశీర్వాదమో తెలియచేశాడు, ఏది దీవెన మనకి తెలియచేశాడు.
యేసయ్యా, యేసయ్యా,
ఒక్కసారి ఒక్కసారి ఏ అనుభవాలను నడిపించబడుతున్నావు?
తండ్రి
ఏమి నేర్పిస్తున్నావు నీ కుమారుడికి?
విడుదల.
ఏమి నేర్పిస్తున్నావు నీ కుమార్తెకి? ఏమి నేర్పిస్తున్నావు నీ కుటుంబానికి?
ఏ ఉండే జోష్నా
రేపు నిన్ను నీ కుటుంబాన్ని, నిన్ను నీ కుటుంబాన్ని బలి తీసుకోక ముందే, సర్వనాశనం చేయక ముందే ఇప్పుడే దేవుని వైపు తిరుగు, దేవుని వైపు తట్టు తిరుగు.
కుర్చీ ఎక్కేదో చూసావా వెనకాల? కుర్చీలు ఎక్కేదో చూడట్టు
ఆయన వెలుగును చూడు, ఆయన వెలుగును చూడు. ఆయన వెలుగై ఉన్నాడు. ఆయన ఈ ప్రపంచానికి వెలుగై మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు.
పిల్ల
ఆయన గొప్ప మంచి కాపరి.
అటు ఎందుకు అటు ఇటు.
ఆయన కోసుకొని తినేవాడు కాదు. ఆయన నాశనం అయిపోతుంటే చూసేవాడు కాదు. ఆయన చీకట్లో నడుస్తుంటే చూసేవాడు కాదు. మేము ప్రకటిస్తున్న దేవుడు మంచి కాపరి. ఆయన ప్రాణం పెట్టే కాపరి. ఆయన విడుదలకు అనుగ్రహించే కాపరి. ఆయన నిన్ను వెలుగులోకి నడిపించగలిగినటువంటి సర్వశక్తిమంతుడు.
ఎంతకాలం ఈ చీకటి? ఎంతకాలం ఈ దరిద్రత? ఎంతకాలం ఈ చీకటి శక్తులతో పీడించబడతావు?
హల్లెలూయా. అయ్యా, విడుదల ఇయ్యండి.
ఈ రాత్రి కాల సమయంలో ఒక్కొక్క కుటుంబాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ప్రతి చీకటి యేసు నామములో తొలగిపోవును గాక. తొలగిపోవును గాక. తొలగిపోవును గాక. ప్రార్థన చేసుకో. ప్రార్థన చేసుకో. నీ కుటుంబంలో ఇంకా దిగజారిపోతుందా? నీ కుటుంబంలో క్షేమాన్ని చూడలేకపోతున్నావా? చేతి పనిని నీవు విస్తరించలేకపోతున్నావా? ఎటు చూసినా కన్నీరే, కలవరాల మధ్య నడిపించబడుతూ ఉంటే, ఈ రోజు ఒక గొప్ప విడుదల నా దేవుడు కలుగజేయబోతున్నాడు. ఒక్కసారి కన్నులు మూసుకొని, కన్నులు మూసుకొని, మీ జీవితం కన్నీరుమయం కాకముందే, మీ కుటుంబం కన్నీరు కాకముందే కన్నులు మూసుకో, కన్నులు మూసుకో, కన్నులు మూసుకొని దేవుని యందు భయభక్తులు కలిగి ఒక్కసారి దేవుని సన్నిధిలో ఆరాధించు.
చెమట రక్తముగా మారెనే. యేసు రక్తము, రక్తము,
ఎందుకు కళ్ళు తెరిచి చూస్తున్నావు?
అమూల్యమైన
శ్రమలు నీకు విస్తరించకముందే, ఆరోగ్యం క్షీణించకముందే, ఇప్పుడే ఈ క్షణాన్ని కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకో.
రక్తము,
ఓ, నేను గొప్పవాడిని, నేను బలవంతుణ్ణి, నేను వీరుణ్ణి, శూరుణ్ణి అనుకుంటున్నావు, కానీ నీ కుటుంబాన్ని బాగు చేసుకోలేకపోతున్నావు. నీ బలం నీ కుటుంబాన్ని బాగు చేయలేకపోతుంది. నీ ధనం నీ కుటుంబాన్ని బాగు చేయలేకపోతుంది.
ప్రాంతాన్ని కనికరించండి అయ్యా.
నీ తెలివి నీ కుమారునికి భవిష్యత్తు అనుగ్రహించలేకపోతుంది.
ఈ ప్రాంతం మీద మీరు జాలి పడండి అయ్యా. ఈ ప్రాంతం మీద మీ కనికరం చూపించండి అయ్యా, రక్షించండి అయ్యా. మీ అమూల్యమైన రక్తము చేత విడుదల చేయండి అయ్యా.
నేను ప్రకటిస్తున్నాను. ఆ సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడైనటువంటి యేసు వైపు తిరుగు. యేసు వైపు తిరుగు. తెలుగులోకి నడువు. ఎంతకాలం చీకటి చేత, ఎంతకాలం నీవు చీకటి శక్తుల చేత పీడించబడతావు? ఈ రోజు విడుదల కలుగునుగాక.
విమోచన కలుగునుగాక. ఈ రోజు ఆశీర్వదించబడునుగాక. ఈ రోజు దీవించబడునుగాక.
కనికరించండి అయ్యా, ప్రాంతాన్ని కనికరించండి అయ్యా. ఏలుబడి చేస్తున్నటువంటి ప్రతి శోధన, ఏలుబడి చేస్తున్నటువంటి ప్రతి దరిద్రత, యేసు నామమున విడుదల.
ఎన్నెన్నో మార్గాలు తిరుగుతున్నావా? సమాధానం లేదా? ప్రశాంతమైన వాతావరణం లేదా? ఎంతకాలం అయింది ప్రశాంతంగా నిద్రపోయి నీవు? ఒక్కసారి జీవం కలిగిన దేవుని వైపు తిరుగు, తిరుగు. తిరగకపోతే నీకు విడుదల లేదు. తిరగకపోతే నీకు ఆశీర్వాదం లేదు. తిరగకపోతే నీకు దీవెన లేదు. ఒక్కసారి, ఒక్కసారి దేవుని సన్నిధిలో, దేవుని సన్నిధిలో కన్నులు మూసుకుని భయభక్తులు కలిగి.